ఏంటి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను మామిడికాయతో మురబ్బా చేసుకుంటున్నాను. దీనికి మీకు రెండే చూపించాను కానీ 3 కాయలు చిక్కుకున్నానండి నేను. ఇవి చూడడానికి రంగు వచ్చినట్టు ఉన్నవి కానీ పులుపు మాత్రం ఉన్నాయండి ఇవి. అలా కొంచెం పుల్లగా ఉన్నవి అయితేనే మురబ్బాకి బాగుంటుందండి, తీయగా పుల్ల పుల్లగానే. నేను ఈరోజు బెల్లం వేసి చేసుకుంటున్నాను. 3 కలటకాయలు తీసుకున్నాను నేను. కానీ ఈ కలటకాయలు తీసుకోవడం వల్ల కలర్ మంచిగా వచ్చిందండి. మనం ఎటువంటి కలర్ వేయకుండానే చక్కగా మురబ్బా అన్నది కలర్ చాలా బాగా వచ్చింది. ఎందుకు అనుకుంటున్నారు, ఇంత కష్టపడి చేసుకుంటే చక్కగా సంవత్సరం అంతా తినొచ్చు కదండి. అందుకని ఈ ఎండలో పడి వంటగదిలో పడి ఇంత కష్టపడి చేసుకుంటున్నాను. చక్కగా సంవత్సరం అంతా పూరి, చపాతీ, దోశ, బ్రెడ్ ఎందులో అయినా సరే తినొచ్చు కదా చక్కగానే ఊరించుకుంటూను అని నేను చేసి పెట్టుకుంటున్నానండి. ఇవి అన్నీ ఇలా పొడవు పొడవుగా ముక్క ముక్కల కింద కోసుకుంటే కొంచెం ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఉంటే ఆ చుమ్మింగమ్మ ఏదో అంటారు చూసారు, అలా తింటుంటే ఆస్వాదిస్తుంటే ఆ కిక్కే వేరబ్బా అన్నట్టు ఉంటుందండి ఈ మామిడికాయ మురబ్బా అనేది. నేను మంచి వాటర్ తీసుకున్నాను, ఎందుకంటే ఈ వాటర్తోనూ నేను రసం పెట్టుకుంటాను. ఈ వాటర్లో ఇవి సగం బాయిల్ అవుతే సరిపోతుంది, ముక్క మెత్తగా అయిపోకూడదు, అప్పుడు పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతుంది. కొంచెం 70% ఉడికితే సరిపోతుంది. అప్పుడు మనకి ఒక్కొక్కటి స్మాష్ అయిపోయినా ఒక్కొక్కటి అక్కడక్కడ ముక్క తగులుతూ తినడానికి చాలా బాగుంటుంది. నేను ఒక స్పూను నెయ్యి వేసానండి. నెయ్యి వేసి మనం ఇప్పుడు మామిడికాయ ముక్కలు నీటిలోంచి తీసేసాను కదా, ఆ ముక్కల్ని వేసేసుకున్నాం అనుకో, కొంచెం ఎక్కడైనా వాటర్ ఉంటే వాటర్ లేకుండా తడి అనేది లాగేసుకుంటుంది అనమాట. అప్పుడు మనకి ఆ నెయ్యి ఫ్లేవర్తో కొంచెం ఉప్పు కూడా వేసాను. స్వీట్లో ఎప్పుడైనా కొద్దిగా ఉప్పు వేస్తే ఆ ఉప్పు, తీపి, పులుపు అన్నీ బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఆ ఉప్పు వేయడం వల్ల కూడా మంచి ఏదో అంటారు చూసారా, క్రేవింగ్ లాగా అలా ఉంటుంది, నోరు చివ్వుమన్నట్టు. నేను కొద్దిగా నేతిలో తడిపోయే వరకు వేపేసాను అటు ఇటును, ఎందుకంటే ఎక్కడ తడి వాటర్లో తీసాం కాబట్టి తడి అనేది ఉండకూడదు. ఇలా తీసేసిన తర్వాత ముక్కల కన్నా ముక్కలు ఒక కప్పు ఉన్నాయనుకోండి, 1.5 కప్పు లేదంటే 2 కప్పులు వేసుకోవచ్చు. మీకు నచ్చితే బెల్లం లేదంటే పంచదార కూడా వేసుకోవచ్చు. కానీ నేను ఇంకా కొంచెం హెల్తీగా తినేటప్పుడు హెల్తీగా తినాలని నేను బెల్లం వేసుకున్నాను కప్పున్నర.
కొంచెం బెల్లం అయితే మంచిది కదా, పంచదార అయితే అంత ఎక్కువ తినకూడదు అనేసి బెల్లంతో చేసుకున్నాను. అదే కదండి, చక్కగా మనకు అస్తమానం మామిడికాయలు దొరకవు కాబట్టి మరీ కచ్చిగా ఉన్న మామిడికాయలు కాకుండా మరీ ముగ్గుపోయినవి కాకుండా మధ్యస్థంగా ఉన్నవి తీసుకోండి. అలాంటివి అయితే దీనికి బాగుంటుంది. చూసారా, నేను ఎటువంటి కెమికల్స్ ఎటువంటి కలర్స్ వేయలేదు. వేయకపోయినా మంచి కలర్ వచ్చింది చూసారా. అంటే నేను తోటాపూర్ కాయలు తీసుకున్నాను కాబట్టి నాకు ఈ కలర్ వచ్చింది. కాయలు కలర్ బాగుంది కాబట్టి. మీరు వేరే ఏ కాయలన్నా తీసుకుంటే ఫుడ్ కలర్ వేసుకోండి. నేనైతే వేసుకోలేదు. నాకు ఇప్పుడు నేను యాలకుల పొడి వేసాను. చక్కగా మనకి తీగ పాకం వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. బెల్లం వల్ల తోటాపూరి కాయల వల్ల నాకు కలర్ మంచి కలర్ వచ్చిందనమాట. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి, నేనైతే వేయలేదు. నాకు ఈ కలర్ సరిపోతుంది. నేను ఇందులోనూ టేస్ట్ చేయడం చూపించలేదు, మరొక షార్ట్ వీడియోలో పెడతాను నేను. పూరీతో కానీ చపాతీతో కానీ దోశతో బ్రెడ్తో ఎందులో అయినా చక్కగా నేను టేస్ట్ చేయడం చూపిస్తాను. ఇందులో అయితే పెట్టడానికి కుదరలేదు నాకు. చూసారు కదా, మంచి కలరు తీగ పాకం వచ్చింది, అడుగంటకుండా మనకి సైడ్లు వదిలేస్తూ వచ్చింది. ఇంకా రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ షేరు చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇలా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను. చూడండి ఎంత బాగా తయారైందో. అక్కడక్కడ ముక్క తగులుతూ అక్కడక్కడ స్మాషర్గా ఉంటూ మనకి మామిడి మురబ్బా అనేది రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే లైక్ షేరు చేయడం మర్చిపోకండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఈ మురబ్బా అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ చేయడం మళ్ళీ మరొక మినీ బ్లాగ్లో చూపిస్తాను. Bye friends.